ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ భర్తను అడిగింది, మీకు ఎవరు కావాలి అని, అబ్బాయా అమ్మాయా? అప్పుడు భర్త, అబ్బాయి అయితే వాడికి మ్యాథ్స్ మరియు స్పోర్ట్స్ వంటివి నేర్పిస్తాను. అప్పుడు భార్య, అమ్మాయి అయితే? అప్పుడు భర్త, నేను ఆ అమ్మాయికి ఏమీ నేర్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రేపు ఆ అమ్మాయి అన్నీ మళ్ళీ నాకు నేర్పుతుంది. ఎలా డ్రెస్ వేసుకోవాలి, ఎలా తినాలి వంటివి ఎన్నో. నిజానికి ఆ అమ్మాయి నాకు రెండో అమ్మ అవుతుంది. నేను ప్రత్యేకమైన గొప్ప పనులు చెయ్యకపోయినా నన్ను ఒక గొప్ప హీరోలా చూస్తుంది. నేను ఆమెతో విభేదించినప్పుడు నన్ను అర్థం చేసుకుంటుంది. ఆ అమ్మాయి ఎంత పెద్దదైనా తనను నేను ఒక బుజ్జి పాపలా చూడాలని అనుకుంటుంది. నా కోసం ప్రపంచాన్ని ఎదిరిస్తుంది. నన్ను ఎవరైనా బాధిస్తే వాళ్ళని ఎప్పటికీ క్షమించదు. అప్పుడు భార్య, అయితే మీ కూతురు ప్రేమించినంతగా మీ కొడుకు ప్రేమించడంటారా? అప్పుడు భర్త, కాదు కాదు, అబ్బాయి అయినా అదే చేసేవాడేమో. అయితే అవన్నీ వాడు నేర్చుకోవాలి. కానీ కూతుళ్లకు పుట్టుకతోనే అవన్నీ అబ్బి ఉంటాయి. ఒక కూతురి తండ్రిగా ఉండడం ప్రౌడ్గా ఫీల్ అయ్యే విషయం. అప్పుడు భార్య, అమ్మాయి అయితే ఎప్పటికీ మన దగ్గర ఉండదు కదా అని అంటుంది. అప్పుడు భర్త, కానీ ఆమె హృదయంలో మనం శాశ్వతంగా ఉంటాం కాబట్టి అమ్మాయి ఎక్కడికి పోయినా పెద్ద తేడా ఉండదు. అపారమైన ప్రేమ అభిమానాలు కలిగిన దేవతలు కూతుర్లు అని అంటాడు. మీకు నచ్చితే ఒక షేర్ మరియు లైక్, సబ్స్క్రైబ్ చేయండి.